శివయ్యపుణ్యం. వేములపల్లె అనే గ్రామంలో ఉండే కొమరయ్య కొబ్బరికాయల వ్యాపారి. అతడికి ఈ మధ్యనే పెళ్ళయింది. భార్య పేరు కోమలి, పేద ఇంటి పిల్ల. కోమలి కాపురానికి వచ్చిన మర్నాడు భర్తతో, మీరు సాయంత్రం త్వరగా వస్తే కోవెలకు వెళ్దాం అన్నది. ఆ మాట వింటూనే కొమరయ్య కోపంగా, అప్పుడే నా రాకపోకలు శాసించేదానివయ్యావా? నాకు తోచినప్పుడు ఇంటికి వస్తాను, తోచినప్పుడు వెళతాను, తోచినట్లు చేస్తాను. వేళకింత ఉడకేసి పెట్టడం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంటి పని చేసుకోవటం అంతవరకే నీ హద్దు, తెలిసిందా అంటూ విసురుగా వీధిలోకి వెళ్ళిపోయాడు. కోమలి నిర్ఘాంతపోయింది. ఆమెకు తను చేసిన తప్పేంటో తెలియలేదు. ఆ రోజంతా భోజనం మాని కళ్ళ నీరు కారుస్తూ కూర్చుంది. ఒక పక్షం రోజులు తిరిగేసరికి ఆమెకు భర్త మనస్తత్వం అర్థమయ్యింది. చాలా కరుకుగా మాట్లాడుతూ ఇంట్లో క్రమశిక్షణ ఉండేలా చూడాలన్నది అతని అభిప్రాయం. భార్యతో ఎక్కువగా మాట్లాడినా ప్రేమ చూపినా నెత్తికెక్కుతుందని అతని భయం. అతడు అనుకున్నది జరిగిపోవాలి. ఎదుటివాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నోరెత్తకూడదు. ఒకనాడు చీకటి పడుతూ ఉండగా పరశురామయ్య వాళ్ళింటికి వచ్చాడు. ఆయన గ్రామం పొలిమేర అవతల పట్టణానికి దాపులనున్న కొండమీది శివాలయంలో పూజారి. కోమలి తండ్రికి చిన్ననాటి మిత్రుడు. భార్య అనారోగ్యం వల్ల కోమలి పెళ్లికి రాలేకపోయాడు. ఏదో పని మీద ఆ గ్రామానికి వచ్చిన పరశురామయ్య కొత్త దంపతుల్ని ఆశీర్వదించిపోదామని వాళ్ళింటికి రావటం జరిగింది. ఒంటరిగా కుమిలిపోతున్న కోమలికి ఆయనను చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఆమె ఎంతో ఆప్యాయంగా, కూర్చో బాబాయ్, ఇప్పుడే పిన్ ఇప్పుడు పిన్ని కులాసాయే కదా అని అడిగింది చిన్నగా నవ్వుతూ. తర్వాత ఆమె పరశురామయ్యకు మంచినీళ్ళిచ్చి లోపలి గదిలో ఏవో లెక్కలు చూసుకుంటున్న భర్తతో, మా నాన్నగారి చిన్నప్పటి మిత్రుడు పరశురామయ్య బాబాయ్ వచ్చాడు, మీరు ఆయనతో మాట్లాడుతూ ఉంటే నేను వంట పూర్తి చేస్తాను అన్నది. అడ్డమైన వాళ్ళందరితో మాట్లాడే తీరిక నాకు లేదు. పైగా ఇక్కడ వ్యాపారంలో పోటీ పెరిగిపోయి నష్టాల్లో ఉన్నాం. నువ్వు దారిపోయే దానయ్యలందరికీ అపర అన్నపూర్ణలా వండి వడ్డిస్తానంటే పళ్ళు రాలగొడతాను అని గట్టిగా అరిచాడు కొమరయ్య. ఆ మాటలకు కోమలి విలవిల్లాడిపోయింది. కొత్తగా పెళ్ళైన తనతో భర్త ఇలా మాట్లాడుతుంటే బాబా ఏమనుకుంటాడు? తండ్రికి ఈ సంగతి తెలిస్తే ఎంత బాధపడిపోతాడు? ఆమె చిన్న గొంతుతో, కాస్త మెల్లిగా మాట్లాడండి అన్నది భర్తతో. కొమరయ్య చిరాకు పడిపోతూ, ఇక నోరు ముయ్యి, పెళ్ళానికి అలుసిస్తే ఇల్లు వల్లకాడవుతుంది అన్నాడు మరింత పెద్దగా. నేను వెళ్తున్నాను తల్లి, తలుపు వేసుకో అని ముందు గదిలో నుంచి కేక పెట్టాడు భార్యాభర్తల సంభాషణ అంతా విన్న పరశురామయ్య. కోమలి పరశురామయ్య దగ్గరికి వచ్చి, ఇక్కడ చూసింది విన్నది ఇక్కడే మర్చిపో బాబాయ్, మా ఇంట్లో పొరపాటును కూడా నోరు జారవద్దు అన్నది కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ.
బాధపడకమ్మా, ఆ శివుడే నీ కష్టాలు తీరుస్తాడు అంటూ వెళ్ళిపోయాడు పరశురామయ్య. నెల రోజుల తర్వాత ఒకనాడు పరశురామయ్య కొమరయ్య ఇంటికి వచ్చాడు. కొమరయ్య ఆయన్ని చూస్తూనే, మిమ్మల్ని లోగడ చూశాను, మీరు పూజారి పరశురామయ్య గారు కదా అన్నాడు. అవును బాబు, మా శివాలయం ఆవరణలో కొత్తగా కొబ్బరికాయల అంగడి పెడుతున్నారు. ప్రహరీ వెనక కాపురం ఉండటానికి చిన్న ఇల్లు కూడా ఉంది. ఎలా లేదన్నా రోజుకు యాభై కొబ్బరికాయలు అమ్ముడుపోతాయి. పువ్వులు ఊదొత్తులు కూడా అంగడిలో పెడితే మరింత లాభసాటిగా ఉంటుంది. నువ్వొకసారి వచ్చి చూసుకోవటం మంచిది అన్నాడు పరశురామయ్య. కొమరయ్యకు ఇది మంచి అవకాశంగా తోచింది. అతడు పక్క గదిలో ఉన్న కోమల్ని కేకవేసి పిలిచి సంగతి చెప్పి పరశురామయ్యతో బయలుదేరాడు. వాళ్ళు శివాలయం చేరేసరికి చీకటి పడబోతూ ఉంది. కొమరయ్యకు కొత్త అంగడి, ఇల్లు బాగా నచ్చాయి. పరశురామయ్య ధర్మకర్తకు నచ్చ చెప్పటంతో వంద రూపాయల బాడుగు తీసుకునేందుకు ధర్మకర్త అంగీకరించాడు. ఇద్దరు ఆలయం నుంచి బయటికి వచ్చాక పరశురామయ్య కొమరయ్యతో, నువ్వు ఈ రాత్రికి మా ఇంట్లోనే ఉండి తెల్లవారి వెళ్దువు గాని శివరాత్రి ఉత్సవాల ఏర్పాట్ల గురించి నేను ధర్మకర్త గారితో మాట్లాడి కొంచెం ఆలస్యంగా ఇంటికి వస్తాను. ఇల్లు కనుక్కోవడం చాలా తేలిక. కొండ దిగగానే రెండు దారులుంటాయి. ఎడంవైపు దారిలో రావి చెట్టుకు ఎదురుగా ఉన్న ఇల్లే మనది అన్నాడు. కొమరయ్య కొండ దిగేసరికి బాగా పొద్దుపోయింది. అనుకోకుండా పెద్ద పెట్టున వర్షం ప్రారంభమయ్యింది. అతడు ఎడంవైపు దారిలో రావి చెట్టుకు ఎదురుగా ఉన్న పాత పెంకుటిల్లు చేరేసరికి వర్ష తీవ్రత మరింతగా పెరిగింది. కొమరయ్య నాలుగైదు సార్లు తలుపు తట్టాక ఒక ముసలాయన చిన్న దీపం పట్టుకుని తలుపు తెరిచి, ఎవరి కోసం వచ్చారు అని అడిగాడు. పూజారి పరశురామయ్య గారి ఇల్లు ఇదేనా అని అడిగాడు కొమరయ్య. ఆయన ఇల్లు పక్క వీధిలో, వర్షంలో బాగా తడిసినట్టున్నావు, లోపలికి రా అన్నాడు ముసలాయన. కొమరయ్య లోపలికి వెళ్ళాడు. హఠాత్తుగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. మొదటిసారి పరశురామయ్య తన ఇంటికి వచ్చినప్పుడు ఆయనకు తనెలాంటి మర్యాదలు చెయ్యలేదు. అలాంటిది ఇప్పుడు ఆయన ఇంటికి వెళ్ళి అతిథి మర్యాదలు పొందటం సిగ్గుచేటు కాదా? ఈ ఆలోచన రాగానే కొమరయ్య ముసలాయనతో, ఈ వానలో నేను పరశురామయ్య గారింటికి వెళ్ళలేను, ఈ రాత్రి ఇక్కడే గడిపేస్తాను, మీకేం అభ్యంతరం లేదు కదా అన్నాడు. నాకెలాంటి అభ్యంతరమూ లేదు. అదుగో ఆ గోడవారగా ఉన్న మంచంలో నువ్వు పడుకో, ఈ పడక కుర్చీ నాకు చాలు. అంతా విధి వైపరీత్యం బాబు, ఆరుగురు కొడుకులున్న అనాథం నేను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అర్ధరాత్రి వరకు ముసలాయన తన దీనస్థితి గురించి కొమరయ్యకు చెప్పుకున్నాడు. వయసులో ఉండగా ఆయన చాలా కోపిష్టి, భార్య పిల్లల పట్ల ఎంతో కఠినంగా ప్రవర్తించేవాడు. ఇదంతా ఆయన దృష్టిలో క్రమశిక్షణ. ఎవరిని ఆయన ఆప్యాయంగా పలకరించేవాడు కాదు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయి ఏవేవో ఉద్యోగాలు సంపాదించుకుని తలా ఒక ప్రాంతానికి వెళ్ళిపోయారు. వాళ్లల్లో ఏ ఒక్కరికి తండ్రి అంటే ప్రేమ లేదు. తల్లి పోగానే వాళ్ళ ఆ ఇంటితో దాదాపు తెగ తెంపులు చేసుకున్నారు.
ఇదంతా నా చేతులారా చేసుకున్నదే బాబు. మనం తాళి కట్టిన భార్యను కన్నబిడ్డలను ప్రేమగా చూడనప్పుడు వాళ్ళు మనను ప్రేమతో ఆదరించాలనుకోవటం కేవలం భ్రమ అవుతుంది అన్నాడు ముసలాయన కళ్ళ నీళ్ల పర్యంతమైపోతూ. ఇది విన్న కొమరయ్య మనసు వికలమయ్యి ఎప్పటికో తెల్లవారుజామున చిన్న కునుకు పట్టింది. ఆ తర్వాత ఎవరో గట్టిగా వీపు తట్టి పిలుస్తుంటే అతనికి మెలకువ వచ్చింది. ఆసరికి బాగా తెల్లవారిపోయింది. కొమరయ్య నిద్ర మేలుకుని దిక్కులు చూసేంతలో పరశురామయ్య, బాబూ, రాత్రి నువ్వు తలదాచుకోవడానికి ఈ దయ్యాల కొంపే దొరికిందా? నేను పొరపాటున మన ఇంటికి కుడివైపు దారి అని చెప్పటానికి బదులు ఎడమవైపు దారి అని చెప్పినట్టున్నాను. రాత్రి వర్షంలో నిన్ను వెతకలేక తెల్లవారుతూనే బయలుదేరాను అన్నాడు. దయ్యాల కొంప అన్న మాట విని కొమరయ్య నిర్ఘాంతపోతూ, ఏమిటి దయ్యాల కొంప? ఈ ఇంట్లో నాకు దయ్యాలేమీ కనిపించలేదు. రాత్రి ఒక ముసలాయన నాకు ఆశ్రయం ఇచ్చాడు అన్నాడు. ఆయన సన్నగా పొడుగ్గా ఉంటాడు, అవునా? కుడికంటి కింద నల్లటి పులిపిరికాయ ఉంది, అంతేనా అని అడిగాడు పరశురామయ్య. అవును ఆయనే అన్నాడు కొమరయ్య. ఆయన ఈ లోకం వదిలి దాదాపు పదేళ్లయ్యింది. ముసలితనంలో మంచం పట్టి దగ్గరుండి సాయం చేసేవాళ్ళెవ్వరూ లేక నరకయాతనలు అనుభవించాడు. ఆ శిక్ష చాలదన్నట్టు ఇప్పుడు దయ్యమయ్యి ఈ ఇంటిని అంటిపెట్టుకుని ఉంటున్నాడు. ఈ సంగతి చాలామంది చెప్పినా నేను నమ్మలేదు సుమా అన్నాడు పరశురామయ్య. రాత్రంతా తానొక దయ్యంతో గడిపానన్న సంగతి విని కొమరయ్య నిలువెల్లా వణికిపోయాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే కొమరయ్య కోమలితో సహా కాపురాన్ని కొత్త ఇంటికి మార్చాడు. కోమలికి ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంది. శివాలయం దగ్గరికి కాపురానికి వచ్చాక కొమరయ్య ఎంతగానో మారిపోయాడు. మునుపటిలా కసురుకోవటం, కోపం అంత మంత్రం వేసినట్టుగా మాయమైనాయి. ఒకనాడు శివాలయంలోకి వచ్చిన కోమల్ని పరశురామయ్య, ఇప్పుడు సంతోషంగా ఉన్నావా తల్లి? మీ ఆయన నిన్ను బాగా ఆదరిస్తున్నాడా అని అడిగాడు. అంతా శివయ్య పుణ్యం బాబాయ్ అన్నది కోమలి చిరునవ్వు నవ్వుతూ. పరశురామయ్య ఉలిక్కిపడి, నీకు శివయ్య తెలుసా అని అడిగాడు. శివయ్యను ఎరగని వాళ్ళుంటారా బాబాయ్ అన్నది కోమలి గర్భగుడిలోని శివలింగాన్ని చూపిస్తూ. ఆ మాట నిజం తల్లి అన్నాడు పరశురామయ్య తేలిగ్గా నిట్టూర్చి, అంతా శివయ్య పుణ్యం అనుకుంటూ. కొమరయ్యలో మార్పు తీసుకురావడానికి తను పొరుగురి శివయ్యతో దయ్యం నాటకం ఆడించినట్టుగా పరశురామయ్య ఏనాడు కోమలితో చెప్పలేదు. కథ సమాప్తం. ఆత్మగౌరవం. కళ్యాణవరంలో ఉండే సుధాముడు కష్టపడి కూలీనాలి చేసుకుంటూ తన స్వశక్తిని మాత్రమే నమ్ముకుని జీవిస్తూ ఉండేవాడు.
ఏనాడైనా కూలి పని దొరకనప్పుడు తన కుటుంబంతో సహా పస్తులుండటమే గాని ఎవరిని దేహి అని అర్థించేవాడు కాదు. సుధాముడు బీదవాడైనా చాలా ఆత్మగౌరవం కలవాడని ఊళ్ళో అందరూ అనుకునేవారు. కానీ కొద్దిమంది మాత్రం అతని ఆత్మగౌరవాన్ని పొగరుగా అపోహపడి అతడిపై అకారణంగా ద్వేషం పెంచుకునేవాళ్లు. అదే ఊళ్ళో పశుపతి అనే షావుకారు ఉన్నాడు. ఆయన కూలి పనులు చేసుకుని బతికే సామాన్య ప్రజానీకానికి అవసరంలో అప్పులిచ్చి అధిక వడ్డీలు వసూలు చేసేవాడు. ఏనాడు తన దగ్గరకు అప్పు కోసం రాకపోవడమే కాక తనంటే ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు చూపని సుధాముడంటే పశుపతికి ఈర్ష్యగా ఉండేది. ఒకసారి పొరుగురు నుంచి పశుపతి బియ్యంకుడు సోమనాథుడు చుట్టపు చూపుగా వచ్చాడు. ఆయన మాటల సందర్భంలో పశుపతితో, మీ ఊళ్ళో సుధాముడనే కూలివాడున్నాడే, వాణ్ణి మనిషిని పంపి ఒకసారి పిలిపించండి అన్నాడు. అందుకు పశుపతి, సుధాముడా? వాడు వట్టి పొగరబోతు వెధవ, ఇంతకు వాడితో మీకు పనేమిటి అని అడిగాడు. పశుపతి అలా అడగ్గానే సోమనాథుడు ఆశ్చర్యపోయాడు. ఎందువల్లనంటే ఆయన సుధాముణ్ణి బాగా ఎరుగును. వాడంటే ఆయనకు సదభిప్రాయం ఉంది. సుధాముడు కూలి పనులకు మా ఊరు వచ్చిపోతూ ఉంటాడు. అతను మీరనుకున్న లాంటి వాడు కాదు, కాకపోతే కొంత ఆత్మగౌరవం కల మనిషి అన్నాడు సోమనాథుడు. పశుపతి నవ్వి, అందరూ వాణ్ణి పొగరబోతుగానే భావిస్తారు అన్నాడు. సోమనాథుడు కూడా నవ్వి, మీకు పొగరబోతుతనానికి ఆత్మాభిమానానికి తేడా బాగా తెలిసినట్టు లేదు అన్నాడు. సరే, ఇంతకు మీకు వాడితో పనేమిటి అని అడిగాడు పశుపతి కొంచెం విసుగ్గా. వాడు మా ఊళ్ళోని తిరుపతయ్యకు నాలుగు రోజులు కళ్ళంలో కుప్ప కొట్టే పనులు చేశాడు. దాని తాలూకు కూలి డబ్బులు ఆయన నాకిచ్చి పంపాడు అన్నాడు సోమనాథుడు. పశుపతి వెంటనే తన పనివాడితో సుధాముణ్ణి పిలుచుకురమ్మన్నాడు. అయితే సుధాముడి ఆత్మాభిమానం ఏ పాటితో పశుపతికి తెలియపరచాలనే ఉద్దేశంతో సోమనాథుడు పనివాణ్ణి వెనక్కు పిలిచి, నేను వచ్చినట్టు అతనికి చెప్పకు, మీ అయ్యగారే పిలుస్తున్నారని చెప్పి తీసుకురా అని చెప్పాడు. ఇంటి ముందున్న చెట్టు కింద తాడు పేనుతూ పక్కన కూర్చుని ఉన్న ఒక ముసలివాడితో ఏదో మాట్లాడుతున్న సుధాముడు పశుపతి పని మనిషి చెప్పింది విని, ఈ చేస్తున్న పని ముందు పూర్తి చేయాలి, మీ అయ్యగారితో నాకేం పని లేదు, ఒకవేళ ఆయనకు అంత అవసరమైన పని ఉంటే వచ్చి వెళ్ళమను అని సమాధానం ఇచ్చాడు. అది విని పక్కన ఉన్న ముసలివాడు, అదేమిట్రా సుధామ, అంత పెద్ద మనిషి పిలిస్తే రానని చెబుతావేం అని అడిగాడు. సుధాముడు తేలిగ్గా నవ్వేస్తూ, ఆయన వడ్డీలు ఎలా గుంజుతాడో నాకు బాగా తెలుసు, డబ్బులోనే ఆయన పెద్ద మనిషి అన్నాడు. పశుపతి పనివాడు తిరిగి వచ్చి ఏం జరిగింది చెప్పగానే పశుపతి కోపంగా సోమనాథుడితో, చూశారా వాడికెంత తల పొగరో అన్నాడు. సోమనాథుడు అతన్ని శాంతపరుస్తూ, మీరొక విషయం మర్చిపోతున్నారు, పిలవగానే రావడానికి వాడు మీ పనివాడు కాదు కదా అన్నాడు.
అయితే మాత్రం ఊళ్ళో అందరికన్నా ఎక్కువ స్తోమత గలవాడినన్న గౌరవంతోనైనా పిలుపు వింటూనే రావాలి కదా అన్నాడు పశుపతి. సోమనాథుడు ఒక క్షణం మౌనంగా ఊరుకుని తర్వాత, ఒకటి గుర్తుంచుకోండి, మీరలా పనివాణ్ణి పంపగానే వచ్చి చేతులు కట్టుకుని మీ ముందు నిలబడేవాళ్ళు మీతో అవసరం ఉన్నవాళ్ళు లేక రేపు మీ నుంచి ఏదైనా సాయం అవసరం కావచ్చని భావించేవాళ్ళు అయి ఉంటారు. కానీ సుధాముడి తత్వం వేరు, వాడు చాలా ఆత్మాభిమానం గల మనిషి అన్నాడు. ఆ మాటలకు పశుపతి అయిష్టంగా తలాడించాడు. అప్పుడు సోమనాథుడు, సుధాముడిది తలపొగరు కాదని ఆత్మగౌరవం అని ఇప్పుడే రుజువు చేస్తాను అంటూ పనివాణ్ణి పిలిచి, మీ అయ్యగారు జ్వరంతో బాధపడుతున్నారని చాలా అవసరమైన పని ఉన్నదని సుధాముడికి చెప్పు అన్నాడు. పనివాడి నుంచి ఇది వింటూనే సుధాముడు ఆదుర్దా పడుతూ వచ్చి పశుపతికి సోమనాథుడికి నమస్కరించి పశుపతితో, మీకు ఒంట్లో కులాసాగా లేదని ఇప్పుడే విన్నాను అన్నాడు. నా ఒంట్లో కులాసా మాటకేం గాని మా వియ్యంకుడికి నీతో ఏదో పని పడింది అంటూ పశుపతి చిరునవ్వు నవ్వాడు. సోమనాథుడు సుధాముడికి డబ్బులిస్తూ, ఇది మా ఊరి తిరుపతయ్య నీకివ్వవలసిన కూలి తాలూకు డబ్బు, నా చేత పంపాడు అన్నాడు. సుధాముడు డబ్బు తీసుకుని సోమనాథుడికి పశుపతికి నమస్కరించి వెళ్ళిపోయాడు. అప్పుడు సోమనాథుడు పశుపతితో, చూశారా, మీరనుకుంటున్నట్టు సుధాముడు పొగరుబోతై ఉంటే మీరు రెండవసారి కబురు పంపినప్పుడు కూడా వచ్చి ఉండేవాడు కాదు. మీరు జ్వరంతో ఉన్నారని విని ఏదైనా సాయం కావాలేమో అన్న సానుభూతితో వెంటనే వచ్చాడు, అవునంటారా అన్నాడు. పశుపతి అవునన్నట్టు తల ఊపి, మనుషుల స్వభావాలను అర్థం చేసుకోవటం ఎంత కష్టం, ఇంతకాలంగా వాడు కేవలం పొగరపోతేనే పొరపడ్డాను అన్నాడు. కథ సమాప్తం. పోటీకానుక. పూర్వం ఒక రాజుగారికి ఒక రైతు స్నేహితుడు ఉండేవాడు. రాజుగారు వేటకు వెళ్ళినప్పుడల్లా ఈ రైతు ఇంట ఒక పూట ఉండి చిలకడ దుంపలు కాల్పించుకుని తిని తన నగరానికి తిరిగి వస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా రైతు ఒకనాడు రాజధానికి వెళ్ళవలసి వచ్చింది. రైతు భార్య ఒక కట్టెడు చిలకడ దుంపలు మూటగట్టించి, రాజుగారికి చిలకడ దుంపలంటే మహా ఇష్టం, వీటిని తీసుకుపోయి ఆయనకు కానుకగా ఇయ్యి అన్నది. ఓ పిచ్చిదానా, రాజుగారు ఇటువంటి కానుకలను చూసి ఏమనుకుంటారు అన్నాడు రైతు తన భార్యతో. ఇంత దూరం నుంచి నువ్వు తీసుకుపోయినందుకు వారు తినకపోతారా? పర్వాలేదులే, ఏమీ అనుకోరు, పట్టుకెళ్ళు అన్నది రైతు భార్య. భార్య మాట ఎందుకు తీసేయాలని రైతు చిలకడ దుంపల మూట నెత్తిన పెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. దారిలో అతను తన మూటలో నుంచి చిన్న చిన్న దుంపలు ఏరి కొరికి తింటూ నడవసాగాడు. తీరా అతను రాజధానికి చేరేసరికి మూటలో ఒకే ఒక చిలకడ దుంప బాగా పెద్దది మిగిలింది. దీనిని రాజుగారికిస్తాను, ఆయన ఎన్నడూ ఇంత పెద్ద దుంప చూసి ఉండడు అనుకున్నాడు రైతు.
రాజుగారి దర్శనం కోసం రైతు రాజసభ వద్దకు వెళ్ళి తొంగి చూశాడు. లోపల సభ జరుగుతూ ఉంది. రైతు బయట నిలబడ్డాడు. కొంతసేపటికి సభ ముగిసింది. రాజుగారు బయటికి వచ్చి తన స్నేహితుడైన రైతును చూసి పలకరించి కుశల ప్రశ్నలు చేశాడు. రైతు మూటలో నుంచి చిలకడదుంప తీసి, తమ కోసం తెచ్చాను అన్నాడు. రాజు పరమానందంతో చిలకడదుంపను తీసుకుని పక్కన ఉన్న భటుణ్ణి పిలిచి, ఈ బహుమానాన్ని మన ఖజానాలో భద్రం చేయించు. తర్వాత కోశాధికారిని అడిగి వెయ్యి బంగారు మాడలు తెచ్చి ఈ రైతుకు బహుమానంగా ఇయ్యి అన్నాడు. తర్వాత రాజుగారు రైతుకేసి తిరిగి, మనం భోజనానికి పోదాం పదా అన్నాడు. ఎవరో ఊరు పేరు లేని రైతొకడు ఒక చిలకడ దుంప తెచ్చి ఇస్తే రాజుగారు వాడికి వెయ్యి బంగారు నాణేలు బహుమతి ఇవ్వటమే కాక తనతో పాటు భోజనం కూడా పెట్టి పంపాడని రాజ్యసభలో ఉండేవారికి అందరికీ తెలిసిపోయింది. రాజుగారు ఇంత దాత అయినప్పుడు లాభం ఎందుకు పొందకూడదనే ఉద్దేశంతో సభలోనే ఉన్నవాడొకడు మర్నాడు ఒక ఉత్తమ జాతి గుర్రాన్ని కొని రాజుగారి వద్దకు తెచ్చి, మహారాజా, ఈ మేలుజాతి అశ్వాన్ని తమకు కానుకగా ఇచ్చుకుంటున్నాను, అనుగ్రహించండి అన్నాడు. ఒక్క చిలకడ దుంపకే వెయ్యి బంగారు మాడలు ఇచ్చినవాడు ఈయన గుర్రానికి ఇంకెంత బహుమతి ఇస్తాడో కదా అని అతని ఆశ. ఈ సంగతి రాజుగారు గ్రహించేశాడు. ఆయన తన పక్కనే ఉన్న భటుణ్ణి పిలిచి, మన ఖజానాలో దాచమని ఒక చిలకడ దుంప పంపాను, దాన్ని తీసుకురా అని అతని చెవిలో రహస్యంగా చెప్పాడు. భటుడు వెళ్ళి త్వరలోనే చిలకడ దుంపతో తిరిగి వచ్చాడు. రాజుగారు ఆ చిలకడ దుంపను సభలోని వానికిస్తూ, వెయ్యి బంగారు మాడల విలువ చేసే చిలకడ దుంప, నాకు నువ్వు గుర్రం కానుకగా ఇచ్చినందుకు నేను దీన్ని నీకు బహుమతి చేస్తున్నాను అన్నాడు. అతని ఆశ నిరాశైపోయింది. అతని దురాశకు తగిన శాస్తి జరిగిందని సభలోని వారందరూ తమలో తాము చెప్పుకున్నారు. కథ సమాప్తం. బేతాళ కథ. సాహసవంతుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశాన ప్రాంతాన కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటిలో నువ్వు పడుతున్న శ్రమ ఎంతో ధీరుడు సాహసవంతుడు అయిన వాడికి గాని సాధ్యపడదు. అయితే కొన్ని సమయాలలో ఎంతటి ధీరులు సాహసవంతులు కూడా అసందర్భంగా అవివేకంగా ప్రవర్తించి తమ గౌరవ మర్యాదలను కోల్పోతారు. ఈ విషయంలో నీకు హెచ్చరికగా ఉండేందుకు గాను శ్రీకాంతుడనే వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు.
కీర్తిపురం రాజ్యంలోని గోవిందపురం అనే గ్రామంలో శ్రీకాంతుడనే యువకుడుండేవాడు. వాడు అనాథ. బాల్యంలో ఆ ఊరి వారి దయాదాక్షిణ్యాల మీద బతికాడు. వయసొచ్చాక శరీర కష్టాన్ని నమ్ముకున్నాడు. శ్రీకాంతుడికి అసమానమైన ధైర్య సాహసాలుండేవి. వాడిది చెప్పుకోదగిన దేహదారుఢ్యం. ఒక్కసారిగా పది మందిని ఎదుర్కోగలిగిన కండబలం వాడిది. ఒకసారి సమీపంలో ఉన్న అడవి నుంచి ఒక పెద్ద పులి తరచుగా ఆ ఊరిలోకి వచ్చి దొరికిన వాళ్లను చంపి అడవిలోకి లాక్కుపోసాగింది. ఈ సంగతి గ్రామస్తులు రాజుకు మనవి చేయాలని ఎంతో ప్రయత్నించారు. కానీ ఆ వార్త ఆయన చెవిన పడలేదు. ఒకనాటి మిట్ట మధ్యాహ్నం వేళ శ్రీకాంతుడు అడవిలో ఒక చెట్టు ఎక్కి గొడ్డలితో ఎండు కొమ్మలు నరుకుతూ ఉండగా ఒక బాలిక ఏడుస్తూ పరిగెత్తుకు రావటం కనిపించింది. ఆమె వెనకగా పులి గాండ్రిస్తూ పరుగు తీస్తున్నది. ఇది చూసి శ్రీకాంతుడు ఏమాత్రం భయపడకుండా కొమ్మ మీది నుంచి కిందికి దూకాడు. హఠాత్తుగా తన దారికి అడ్డుగా మనిషి కనబడటంతో పులి బెదిరిపోయి పక్కకు తిరిగింది. అదే క్షణంలో శ్రీకాంతుడు గొడ్డలితో దాని మెడ మీద బలంగా కొట్టాడు. బాగా గాయపడిన పులి పెద్దగా గాండ్రిస్తూ శ్రీకాంతుడిపైకి దూకింది. శ్రీకాంతుడు గాయపడినా తెగింపుతో దానితో పోరాడి చంపేశాడు. ఒంటి నిండా గాయాలతో పడి ఉన్న శ్రీకాంతుడికి ఊరి జనం బ్రహ్మరథం పట్టారు. వైద్యం చేయించి వాడు కోలుకునేదాకా రాజమర్యాదలు చేశారు. శ్రీకాంతుడి ధైర్య సాహసాల గురించి విన్న రాజు అభిషిక్తవర్మ అతన్ని పిలిపించి తన కొలువులో భటుడి ఉద్యోగం ఇచ్చాడు. తర్వాత కొన్నాళ్లకు పొరుగు రాజైన సుమపురి రాజు కాలకేతు అభిషిక్తవర్మ మీద అకారణంగా యుద్ధం ప్రకటించాడు. యుద్ధభూమిలో ఇరుపక్షాల మధ్య భయంకరమైన పోరు ప్రారంభమయ్యింది. ఆ సమయంలో ఒకచోట రాజులిద్దరూ ఒకరినొకరు గుర్తించి ద్వంద్వ యుద్ధానికి తలపడ్డారు. ఇంతలో ఒక శత్రు సైనికుడు విసిరిన ఈటె తగిలి అభిషిక్తవర్మ అశ్వం పెద్దగా సకిలించి వెనక కాళ్ల మీద లేచింది. అభిషిక్తవర్మ అశ్వం మీద ఒక పక్కకు ఒరిగాడు. ఇదే అదనుగా భావించి రాజు కాలకేతు అభిషిక్తవర్మ తలకు ఖడ్గాన్ని గురి చేసేంతలో మెరుపులా వచ్చిన శ్రీకాంతుడు ఒక్క దెబ్బతో కాలకేతు చేతిలోని ఖడ్గాన్ని ఎగరగొట్టి అతన్ని అశ్వం మీద నుంచి కిందికి లాగి తన చేతిలోని కత్తిని అతని కంఠానికి ఆనించి, రాజా లొంగిపో అంటూ భీకరంగా అరిచాడు. ఇది చూసిన కాలకేతు సైనికులు భయకంపితులై యుద్ధభూమి వదిలి చల్లాచెదురుగా పారిపోయారు. యుద్ధం ముగిసింది. కాలకేతు బందీ అయ్యాడు. ఏమాత్రం యుద్ధ విద్యలు నేర్వని శ్రీకాంతుడు మొండి ధైర్యంతో కాలకేతుడిని ఎదుర్కొని తనను కాపాడినందుకు అభిషిక్తవర్మ చాలా సంతోషించి అతనికి విలువైన కానుకలు బహూకరించబోయాడు.
అయితే శ్రీకాంతుడు వాటిని తీసుకోక, మహారాజా, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడి తన ప్రభువును కాపాడటం ప్రతి సైనికుడి కర్తవ్యం. అదే నేను చేశాను అన్నాడు. అభిషిక్తవర్మ అతని రాజభక్తిని మెచ్చుకుని యుద్ధ విద్యలలో శిక్షణ ఇప్పించి తన అంగరక్షకుడిగా నియమించాడు. ఆ తర్వాత రెండు సంవత్సరాల పాటు తగిన వర్షాలు లేక కీర్తిపుర రాజ్యంలో తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడినాయి. మహారాజుకి ఏం చేయాలో పాలుపోలేదు. ఆ స్థితిలో విశాలాక్షుడు అనే జ్యోతిషుడు రాజును దర్శించి, ప్రభు, మన రాజ్యానికి దక్షిణ దిశన అరణ్య సమీపంలో అతి పురాతనమైన కాళికాలయం ఒకటున్నది. అందులో ఒక శిలాశాసనం ఉంది. ఎవరైనా ప్రాణత్యాగానికి సిద్ధపడి ఏదైనా కోరితే దేవి ఆ కోరికను నెరవేరుస్తుంది. అయితే ప్రాణత్యాగానికి సిద్ధపడిన వ్యక్తిలో ఏమాత్రం భయ సందేహాలకు తావుండకూడదు అని చెప్పాడు. ఇది విన్న శ్రీకాంతుడు రాజుతో, మహారాజా, దేవికి నా ప్రాణాన్ని సంతోషంగా సమర్పిస్తాను, వర్షాలు కురిపించమని వేడుకుంటాను అని బయలుదేరి కాళికాలయం చేరాడు. ఆలయంలోని దేవీ విగ్రహం పక్కన ఒక త్రిశూలం ఉంది. శ్రీకాంతుడు విగ్రహానికి శిరస్సు వంచి నమస్కరించి, జగజ్జనని, నా ప్రాణత్యాగంతో వర్షాలు కురిసి రాజ్యం సుభిక్షమయ్యేలా దీవించు అంటూ త్రిశూలం ఎత్తి గుండెల్లో పొడుచుకోపోయాడు. ఆ వెంటనే, ఆగు శ్రీకాంత, నీ వంటి త్యాగధనుణ్ణి నేను బలి కోరను, నీ రాజ్యం సుభిక్షమవుతుంది అన్న మాటలు విగ్రహం నుంచి వెలువడినాయి. మరుక్షణం త్రిశూలం కళ్ళు జిగేలుమనేలా మెరుస్తూ ఆకాశంలోకి దూసుకుపోయింది. వెనువెంటనే కొండపోతగా వర్షం ప్రారంభమయ్యింది. శ్రీకాంతుడు నగరానికి తిరిగి వచ్చి రాజుకు కాళికాలయంలో జరిగినదంతా చెప్పాడు. అభిషిక్తవర్మ శ్రీకాంతుడిని మెచ్చుకుని, నీ కారణంగా రాజ్యంలో ఎందరో కరువు వాత పడకుండా ప్రాణాలు నిలుపుకున్నారు. రాజ్యంలో నువ్వు కోరిన ప్రాంతానికి నిన్ను సామంతరాజుగా చేయదలిచాను అన్నాడు. అందుకు శ్రీకాంతుడు, మహారాజా, మీ సేవకుడిగా నా ధర్మం నేను నిర్వర్తించాను. నాకే సామంతరాజ్యము అవసరం లేదు. మీ సేవకుడిగా ఇలాగే ఉండనివ్వండి అన్నాడు. ఇందుకు రాజు ఎంతగానో సంతోషించి రాణితో సంప్రదించిన తర్వాత శ్రీకాంతుడికి ఆమె ప్రధాన చెలికత్తెతో వివాహం జరిపించాడు. మూడు సంవత్సరాలు గడిచేసరికి శ్రీకాంతుడు ఇద్దరు బిడ్డల తండ్రి అయ్యాడు. ఆ తర్వాత ఎవ్వరూ ఊహించని విధంగా కీర్తిపుర రాజ్యానికి మరొక అరిష్టం దాపురించింది. రాజ్య సరిహద్దుల్లో ఉన్న అరణ్యంలో త్రిజఠుడు అనే రాక్షసుడు చేరి దారేపోయే వాళ్లను చంపి తినసాగాడు. రాజుకందిన సమాచారాన్ని బట్టి వాడు గొప్ప బలశాలి, క్రూరుడు, మహావృక్షాలను వేళ్లతో పెకిలించగలడు, ఏనుగులు, ఖడ్గమృగాల్లాంటి వాటిని పిడికిటి పోటుతో చంపగలడు. రాజు అభిషిక్తవర్మ ఈ విషయం నిండు సభలో చెప్పి, ఈ త్రిజఠుడిపైకి సైన్యాన్ని పంపవచ్చు, కానీ మనం కొంత సైనిక నష్టానికి గురి కావలసి వస్తుంది. అందువల్ల ముందు వాడి దగ్గరికి ఒక దూతను పంపదలిచాను. దూత వాడికి మనుషులను చంపి తినటం మానివేస్తే మన పాకశాల నుంచి మంచి రుచికరమైన జంతు మాంసం పంపుతామని చెప్పాలి. అయితే ఇక్కడ ఒక చిక్కు ఉంది. ఆ రాక్షసుడు తన వద్దకు వచ్చిన దూతనే చంపవచ్చు. ఇది పరిస్థితి. ఈ సభలో ఆ రాక్షసుడి దగ్గరకు దూతగా వెళ్లేందుకు సిద్ధపడే వాళ్ళెవరైనా ఉన్నారా అని అడిగాడు. సభలోని వాళ్ళందరూ శ్రీకాంతుడి కేసి చూశారు. వాళ్ళ అభిప్రాయం గ్రహించిన రాజు శ్రీకాంతుడితో, శ్రీకాంత, ఇంతకుముందు నువ్వెన్నో సాహస కార్యాలు చేశావు. ప్రాణత్యాగానికి కూడా వెరవలేదు. రాజ్యంలో నిన్ను మించిన ధీరుడు లేడన్న ఖ్యాతి ఉంది. ఈసారి కూడా ఈ కార్యం సాధించుకురాగలవా అన్నాడు. దానికి శ్రీకాంతుడు, క్షమించండి మహారాజా, నేను ఆ రాక్షసుడి వద్దకు దూతగా వెళ్ళలేను అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, శ్రీకాంతుడు యుద్ధ విద్యలేవి నేర్వని దశలోనే ప్రాణం పోగొట్టుకునేందుకు కూడా సిద్ధపడి శత్రురాజు కాలకేతుడి మీద కత్తి దూశాడు. రాజ్యాన్ని కరువు కాటకాల నుంచి కాపాడేందుకు కాళికాదేవికి బలయ్యేందుకు సిద్ధపడ్డాడు. వీటిని బట్టి అతడు ధీరుడు, సాహసవంతుడు అని తేలికగా నిర్ణయించవచ్చు. అలాంటివాడు రాక్షసుడి విషయంలో ప్రవర్తించిన తీరు అసందర్భంగానూ అవివేకంగానూ లేదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనుషుల జీవన విధానం, వారికి ఎదురయ్యే సమస్యలు వారి వారి మనస్తత్వాన్ని, ప్రవర్తనను తీర్చిదిద్దుతాయి. ప్రాణహానికి ఆస్కారం గల ఏదైనా గడ్డు సమస్య తటస్థపడినప్పుడు సాధారణంగా ఏ బాధ్యతలు లేకుండా ఏకాకిగా జీవించేవాడు, బాధ్యతల వలయంలో చిక్కుబడినవాడు తప్పక భిన్నంగా ప్రవర్తిస్తారు. శ్రీకాంతుడిప్పుడు ఏకాకి కాదు. భార్యాబిడ్డల క్షేమం, వారి పట్ల బాధ్యతతో ప్రవర్తించవలసిన స్థితిలో ఉన్నవాడు. ఆ కారణం వల్లనే అతను రాక్షసుడి దగ్గరకు దూతగా వెళ్ళటానికి నిరాకరించాడు. ఇది అవివేకం కాదు, వివేకంతో కూడిన నిర్ణయం. ఇది అసందర్భం అని గాని, అతడి గౌరవ మర్యాదలకు హానికరమని గాని అనుకునేందుకు అవకాశమే లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.